Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకి సెలవులపై ప్రభుత్వం కీలక ప్రకటన అయితే ఇచ్చే అవకాశం అయితే ఉందండి. అయితే మనకి ముఖ్యంగా ఏపీలో ఇంటర్ కాలేజీలకు సంక్రాంతి పండుగ సందర్భంగా 7 రోజులు సెలవులు ఉండే అవకాశం ఉంది. అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం గతంలో జనవరి 11 నుంచి 17 వరకు సంక్రాంతి సెలవులు ప్రకటించారు. ఇటీవల తుఫాను నేపథ్యంలో కాలేజీలకు సెలవులు ఇవ్వగా మార్చిలో పరీక్షలు జరిగే అవకాశం ఉండడంతో సెలవులు తగ్గించే అంశాన్ని అధికారులు పరిశీలిస్తున్నట్లయితే సమాచారం. త్వరలో సెలవులు ఇంటర్ బోర్డు అధికారికంగా ప్రకటించనుంది. అంటే మనకి ఇప్పటికే స్కూళ్ళకి అయితే సెలవులు అయితే ప్రకటించారండి. అయితే మనకి కాలేజీలకి అయితే సెలవులు అయితే ఇంకా ప్రకటించలేదు. సో ముఖ్యంగా చూసుకుంటే ఆల్రెడీ తుఫాను కారణంగా మనకి ఈ యొక్క కాలేజీలకి అయితే ఆల్రెడీ సెలవులు అయితే ఉన్నాయండి. అదేవిధంగా మనకి మార్చిలో అయితే ఎగ్జామ్స్ కారణంగా ఈ యొక్క సెలవులు కూడా తగ్గించే అవకాశం అయితే ఉంది. గతంలో చూసుకుంటే మనకి జనవరి 11 నుంచి 17 వరకు కూడా సంక్రాంతి సెలవులు అయితే ఇచ్చారండి గత సంవత్సరం మనం చూసుకుంటే. అదేవిధంగా ఇప్పుడు అన్ని రోజులు సెలవు ఇస్తారా లేకపోతే ఇంకా తగ్గిస్తారా అనేది అయితే మనకి తెలియాల్సి అయితే ఉంది. సో దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి అప్డేట్ రాగా నేనైతే వీడియో చేసి తెలియజేస్తానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.